Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ కందనకాయ ఫ్రై. లివర్ కందనకాయలను నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ లివర్ కందనకాయలను వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. లివర్ కందనకాయలో నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లివర్ కందనకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ లివర్ కందనకాయలు ఫ్రై రెడీ. ఇది రసంలోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.